TV4 telugu news కి స్వాగతం. హైదరాబాద్ లోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నిర్వహించిన ధర్నాకు రాష్ట్ర జేఏసీ తరపున పూర్తి మద్దతు తెలిపిన నాయకులు జగదీష్, శ్రీధర్, యాదగిరి, రాజు, రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వేసుకొని ఆ కుటుంబానికి 50,000 ఎఫ్డి ఇవ్వాలని పెట్టుకున్నాం సార్. అది దాదాపు 8 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది సార్. ఇంకా ఎన్ని రోజులు కాపాడుతాం సార్? మన కుటుంబానికి ఇచ్చే చేయూత సరిపోదు. మినిమం 10 లక్షల ఎక్స్గ్రేషియో ఉండాలి. ఉద్యోగ భద్రత అనేది అవసరము. కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలి. ఒక ఎగ్జాంపుల్ సార్, సెక్రటేరియట్లో రాహుల్ అనే ఒక సెక్రటేరియట్ ఎంప్లాయ్ ఉపాధి కల్పన శాఖ అధికారిని అయిన రాణి కుముదిని అనే ఒక అధికారిని వేధింపుల వల్ల హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది సార్. ఇవాళ ఆ కుటుంబం రోడ్డున పడింది. ఆ కుటుంబాన్ని ఆదుకోలేని దశలో ఉంది సార్. ఏ మంత్రి దగ్గర పోయినా, ఆ శాఖ పోయినా, సెక్షన్ ఆఫీసర్ కావచ్చు, లేకపోతే సెక్రటరియట్లో ఉన్న ఏ శాఖ దగ్గర పోయి మాట్లాడినా కూడా పట్టించుకునే దిక్కులేదు సార్. ఇట్లాంటి దీనస్థితిలో మన కుటుంబాలు పడుతున్నాయంటే మనలో ఐక్యత లేదు, మనలో మన మీద మనకు నమ్మకం లేదు అని చెప్పేసి మనకు మనమే చెప్పుకుంటున్నాం. ఇలా మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం, ఇక్కడ కొన్ని వీడియోలు పోతూ ఉంటాయి. కొంత ఇంటెలిజెన్స్ తర్వాత అవుట్ సోర్సింగ్ ఉద్యమంలో ఒక నాయకుడు ఉన్నాడు, కాంట్రాక్ట్ ఉద్యమంలో ఒక నాయకుడు ఉన్నాడు, ఆ పై అధికారికి వీడియో తీసి పెడతా ఉన్నారు. మనం మన వాళ్ళ గురించి మాట్లాడడానికి ఇక్కడ వస్తే మన మీద చాడీలు చెప్పడానికి మనం నిర్వీర్యం చేసి మన వేలుతో మనకంటేనే పొడుచుకుంటున్నాం సార్. మనని మనం మోసం చేసుకుంటున్నాం. ఇట్లాంటి దుస్థితి కూడా చాలా ఉండడం వల్ల మన ఉద్యోగులు ఇలా రోడ్ల మీకు రాలేక సమస్యలు చెప్పుకోలేక చాలా సతమతం అవుతున్నారు సార్. ఇది ముఖ్య కారణం సార్. ఇది ఒక్కటే కాదు, ఈ ఒక్క రోజుతోనే ఉద్యమం అయిపోలే. తెలంగాణలో తెలంగాణ ఉద్యమం అయితే ఎన్ని రోజులు జరిగిందో దానికంటే రెట్టింపు ఉత్సాహంతో చేయడానికి మేము అందరం మీకు మద్దతు ఇస్తాం సార్. తెలంగాణలో మరొక ఉద్యమం జరుగుతుందంటే ఇది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యమం అని చెప్పుకోవాలి. ఇది చరిత్రలో నాంది పలికే దిశగా ఉంటుంది సార్. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే. Thank you, thank you very much. Contract outsourcing employees federation రాష్ట్ర అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శికి మరియు ఇక్కడ వచ్చిన ఉద్యోగిని ఉద్యోగులందరికీ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనం ఇక్కడ వరకు వచ్చినామంటే పొట్ట చేత పట్టుకొని బతికే బతుకులలో ఎన్ని అవస్థలు ఉంటాయి, ఎన్ని ఆటుపోట్లు ఉంటాయి, కుటుంబంలో ఎన్ని బాధలు ఉంటాయి, మనము ఇవన్నీ చెప్పుకోవడానికి మనకంటూ ఒక వేదిక దొరికింది. ఇలా ఇందిరా పార్క్ వేదిక. ఈ వేదిక ద్వారా మన సమస్యలను పరిష్కరించే మార్గం దొరికిందని చెప్పేసి 1000 ఆశలతో ఇక్కడికి వచ్చినాం. కానీ దాదాపు 15 నుంచి మొదలు పెడితే 20 సంవత్సరాల వరకు శ్రమ దోపిడీ, బానిస బతుకులు ఇవన్నీ మనం భరిస్తూనే ఉన్నాం. ఎవరైనా మన నాయకులు పిలుపునిస్తే పోయి అక్కడ మనం సంఘీభావం తెలపాలి, మద్దతు తెలపాలనే ఒక సోయి అనేది రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లలో చాలా మందికి లేదు.
నాకు కూడా నేను
ఎందుకంటున్నా అంటే ఎవడో చేస్తాడు, ఎవడో వస్తాడు అని చెప్పేసి మనం ఆశిస్తూ ఉన్నాం.
సంఘానికి రాష్ట్ర గౌరవాధ్యక్షుడు కూడా.
ఏం చెయ్యరు, మంత్రి ఏం చేయడు, ఎమ్మెల్యే ఏం చేయడు, ఏ ముఖ్యమంత్రి కూడా ఏం చేయడు.
నేను ఫస్ట్ సంఘం నేనే పెట్టాను అక్కడ ఖమ్మం జిల్లాలో. అది 83 ఆ ప్రాంతంలో పెట్టాను.
ఎందుకు చెయ్యాలి అంటున్నా నేను ప్రశ్నిస్తున్నా, నాకు నేను ప్రశ్న వేసుకుంటున్నా, ఒక మంత్రి ఎందుకు చేయాలి?
ఈ ఆటో వాళ్ళ కోసం నేను కాల్పులు జరిగాయి.
నేను రోడ్డు మీదకి వచ్చి మాట్లాడినప్పుడు, నా హక్కుల గురించి నేను మాట్లాడినప్పుడు ఎవరో వచ్చి ఎట్లా చేస్తారని నేను ఎట్లా నమ్మాలి?
నేను ఊళ్ళో ఉన్నప్పుడు మన పార్టీ అన్ని పార్టీలు కలిసి అక్రమంగా జైలు పెట్టారని ఒక
ఇది కాదు కదా మన మాట. అందుకే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సమస్యను తీర్చమని ఎంబడి కాదు, మనమే సమస్యగా తయారు కావాలి.
అది కూడా జరిగింది. తద్వారా ఆటో సమస్యలు జరిగింది.
సమస్యగా తయారు కావాలంటే మనం ఏదో గొడవలు చేయాలి, విధ్వంసాలు చేయాలని కాదు.
ఆనాడు పోరాటం చేసి ఆ పోరాటం మనం ఏదో చూసుకోవాలని ఎర్రజెండాలైన కమ్యూనిస్ట్ పార్టీ ఆ ధైర్యం పోరాటం చేయండి, మనం చేద్దాం లేదు మాట్లాడతాం, మన పోరాటం కొనసాగిస్తూనే ఉందాం, మన హక్కులు లేకపోతే మనం కనీసం బ్రతుకుల్లో కూడా మన పోరాటాన్ని కొనసాగించాలని మీ అందరూ హృదయపూర్వక నమస్కారం.
మనకు రావాల్సిన న్యాయమైన డిమాండ్లని మనం సాధించుకునే దిశగా ప్రయత్నాలు చేయాలి. ప్రయత్నం చేసే వాళ్ళకి మద్దతుగా నిలబడాలి, వెనుక నిలబడి సపోర్ట్గా ఉండాలి. ఇలా ఏ ఆఫీస్ నడుస్తున్నా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని శాఖలలో మన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పదం అనేది ఖచ్చితంగా వినపడుతుంది, జీవిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి వెన్నుముక లాంటి వాళ్ళు ఎవరు? Contract outsourcing employees. ఏ శాఖ నడవాలన్నా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అనేటోడు ఖచ్చితంగా ఉండాల్సిందే. పర్మనెంట్ ఉద్యోగి వస్తే వస్తాడు, లేకపోతే వారానికో 4 రోజులకు వచ్చి ఆయనకు సంబంధించిన పని చేసుకొని పోతాడు. ఈడ అవుట్ సోర్సింగ్ వాడు ఉంటాడు, కాంట్రాక్ట్ వాడు ఉంటాడు. ఒక లెటర్ కొట్టాలంటే ఖచ్చితంగా మనమే కొట్టాలి. ఓ ఆఫీస్ సాయంత్రం దాకా ఉండాలంటే మనమే తాళం వేసి పోవాలి. ఇంతవరకు ఓకే. జీతాలు ఎప్పుడు వస్తాయి? సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి, 8 నెలలకు ఒకసారి. ఈ దుస్థితి. ఈ అది పోయింది. కాలో చెయ్యో ఇరిగిపోతే రాత్రి పూటనో పొద్దుదాకనో అటో ఇటో పోతూ ఉంటే దానికి ఒక ఇన్సూరెన్స్ లేదు, ప్రమాద బీమా లేదు. మరి ఎందుకు ఇట్లాంటి బతుకులు మనం బతుకుతున్నాం? ఎవరైనా పనిచేసే వాళ్ళకు ఎందుకు సపోర్ట్ ఇవ్వట్లేదు? ఆత్మ విమర్శలు చేసుకోవాలి. ఇప్పటికైనా ఇట్లాంటి మేధావులు మేధోమదనం సభలు పెట్టినప్పుడు వాళ్ళకందరికీ వెన్నుదన్నుగా ఉండాలి. ఖచ్చితంగా మన హక్కులు సాధించుకోవాలనే విషయం మనకు అందరు తెలవాలి. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రపంచంలో ఒకటి సామెత ఏముంటుందంటే, ఒక తల్లి పడే ప్రసవ వేదన ఈ ప్రపంచానికి అవసరం లేదు. ఏం కావాలి? పుట్టబోయే బిడ్డ మగబిడ్డనా ఆడబిడ్డనా, ఇది మాత్రమే అవసరం. అందుకే ఏం చేస్తున్నారు సంఘం నాయకులు? ఏం చేస్తున్నారు? కడుపులో తలకాయ పెడుతున్నారా? కాళ్ళు పట్టుకుంటున్నారా? ఏ మెట్లు ఎక్కుతున్నారు అనేది మనం చూడట్లే మన యూనియన్ నాయకులది. కానీ అంటాం మా లీడర్ ఏం చేయట్లే, ఎవరిని కలవట్లే, పట్టించుకోరు. మరి అక్కడికి పోతే వందల వేల సార్లు తిరగబోయి వీళ్ళంతా ఎంత పెద్ద మనుషులు, నేను చాలా చిన్నోని. నేను వచ్చి 12 సంవత్సరాలు అవుతుంది ఉద్యోగంలోకి. 20-25 ఏళ్ళ నుంచి చేసే చాలా మేధావులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఎన్ని మెట్లు ఎక్కి ఉంటారు, ఎంతమంది మినిస్టర్స్ దగ్గర పోయి ఉంటారు, ఎంతమంది సీఎంలను చూసి ఉంటారు. కానీ అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ ఈ మెథడ్లనే అసలు సమస్య పోవాలనే ఉద్దేశం ఏ ప్రభుత్వానికి ఉండదు. మనం రోడ్ల మీదకి వచ్చి ఇవాళ ఇక్కడ ధర్నా పెట్టుకుంటున్నాం. మన మేధావులంతా ఏం చెప్పినారు అంటే, ఈరోజు సింబాలిక్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముఖ్యమైన నాయకులకు మాత్రమే, లిమిటెడ్గా కొంతమందికి మాత్రమే అవకాశం దొరికింది అనుకున్నాము. మనలో ఐక్యత ఉంది అని చాటి చెప్పడానికి ఇంతమంది నిదర్శనం సార్. రేపు పొద్దున ప్రభుత్వం అనేది దిగి వచ్చి మన యొక్క న్యాయమైన డిమాండ్లు ఇవి మీ గొంతెమ్మ కోరికలు కాదని చెప్పేసి నెరవేరిస్తే ఇంతటితో ఈ సమస్య ఆగిపోతుంది. లేదంటే ప్రభుత్వానికి ఒక సెగ తగిలే విధంగా 1,40,000 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎన్ని రకాల మనం ఉద్యమాలు చేసినామో అట్లాంటి ఉద్యమ పందానే మన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను చేయవలసిన సమయం ఆసన్నమైందని చెప్పేసి ఇవాళ ఇందిరా పార్క్ వేదిక అనేది తెలియజేస్తూ ఉన్నది. ఒక్కసారి ఈ వేదిక మీద ఉన్న పెద్ద మనుషులకి, యూనియన్, స్టేట్ యూనియన్ లీడర్స్కి ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటి వరకు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కావచ్చు, కాంట్రాక్ట్ వాళ్ళు సార్, 4 నెలల వరకే కంటిన్యూషన్ వచ్చింది సార్. ఇంతవరకు కంటిన్యూషన్ ఆర్డర్స్ అనేది ప్రభుత్వం ఇవ్వలేదు. జీతాలు కూడా ఇప్పటికీ 8 మంత్స్ నుంచి పెండింగ్ ఉన్నాయి. అట్లనే మన అందరి బాధలు పోవాలి అంటే మనం రెగ్యులరైజ్ చేయమని అడగట్లేదు సార్ ఓపెన్గా. కొన్ని విషయాలలో నేనైతే అంటున్నాను, పే స్కేల్ ఇస్తే ఆర్టిజన్స్ లాగానో లేకపోతే ఇంకో లాగానో పే స్కేల్ ఇస్తే మన సమస్యలు మొత్తము పోయినట్టే, మన బతుకుల్ని మార్చుకున్నట్టే. మా డిపార్ట్మెంట్లో ఒక నా సోదరుడే ఖమ్మం జిల్లాలో ఒక యాక్సిడెంట్లో కాలు కోల్పోయింది సార్. కాలు తీసేసినా కూడా ఒక 10 లక్షలు ఖర్చు పెడితే చనిపోయింది. డిపార్ట్మెంట్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఆ కుటుంబానికి చేయూత లేకపోయింది. మేమే మా యూనియన్ తరఫున ఒక తీర్మానం పెట్టుకున్నాం. ఏమని, వచ్చిన జీతం నుంచి తల 500, 1000, 200 వేసుకొని ఆ కుటుంబానికి 50,000 ఎఫ్డి ఇవ్వాలని పెట్టుకున్నాం సార్. అది దాదాపు 8 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది సార్. ఇంకా ఎన్ని రోజులు కాపాడుతాం సార్? మన కుటుంబానికి ఇచ్చే చేయూత సరిపోదు. మినిమం 10 లక్షల ఎక్స్గ్రేషియో ఉండాలి. ఉద్యోగ భద్రత అనేది అవసరము. కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలి. ఒక ఎగ్జాంపుల్ సార్, సెక్రటేరియట్లో రాహుల్ అనే ఒక సెక్రటేరియట్ ఎంప్లాయ్ ఉపాధి కల్పన శాఖ అధికారిని అయిన రాణి కుముదిని అనే ఒక అధికారిని వేధింపుల వల్ల హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది సార్. ఇవాళ కుటుంబం రోడ్డున పడింది. ఆ కుటుంబాన్ని ఆదుకోలేని దశలో ఉంది సార్. ఏ మంత్రి దగ్గర పోయినా, ఆ శాఖ పోయినా, సెక్షన్ ఆఫీసర్ కావచ్చు, లేకపోతే సెక్రటరియట్లో ఉన్న ఏ శాఖ దగ్గర పోయి మాట్లాడినా కూడా పట్టించుకునే దిక్కులేదు సార్. ఇట్లాంటి దీనస్థితిలో మన కుటుంబాలు పడుతున్నాయంటే మనలో ఐక్యత లేదు, మనలో మన మీద మనకు నమ్మకం లేదు అని చెప్పేసి మన
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ, నా తోటి ఉద్యోగులకు, అక్క చెల్లెళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు. మరియు అలాగే ఈ స్టేజ్ని అలంకరించి ఇట్టి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి వందనాలు తెలుపుతూ, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అనగానే ఒక మనం పనిచేస్తున్నటువంటి ఆఫీస్లోనే ఒక చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇందాక మిత్రుడు రాజిరెడ్డి చెప్పారు, అయ్యా మేము ప్రతిరోజు ఉదయం లేవగానే ఆఫీస్కి రాగానే ఫస్ట్ వచ్చేది ఎవరయ్యా అంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీసే, కాంట్రాక్ట్ ఎంప్లాయీసే. ఫస్ట్ మనం వెళ్ళి మన యొక్క విధులను నిర్వహిస్తే తర్వాత వచ్చి అధికారులు అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని చేస్తారు తప్ప మనం లేనిది ఆ యొక్క కార్యక్రమం కానీ ఆ ఆఫీసు కానీ ఏమీ జరగదు. ఈరోజు చాలా సందర్భాలలో గత గవర్నమెంట్ కావచ్చు, ఇంకా ఇంకా కొన్ని శాఖలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఉత్తమ అవార్డులు వచ్చాయి, ఉత్తమ డిపార్ట్మెంట్ నుంచి మాకు అవార్డులు వచ్చాయని చెప్పారు. అయ్యా మేము కింది స్థాయి నుంచి మేము పనిచేయకుంటే మీకు ఆ అవార్డులు ఎక్కడివి? ఫస్ట్ కింది స్థాయి నుంచి మేము పనిచేయకుంటే ఆ అవార్డులు ఎక్కడివి? మేము కష్టపడి రాత్రి పగళ్ళు మేము కష్టపడి పనిచేస్తున్నాం, అయినా మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లేదు. అంటే మనం చేస్తున్నటువంటి పనికి న్యాయం జరగట్లేదు. ముఖ్యంగా మేము ఒక్కటే కోరుతున్నాం, గత గవర్నమెంట్ 10 సంవత్సరాలలో చాలా సార్లు మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పారు, కానీ ఎవరు కూడా ఏం చేయలేదు. ఇందాక రాజిరెడ్డి గారు చెప్పారు, మరియు అలాగే పెద్దలు కూడా చెప్తున్నారు. మేము ఒకటే చెప్తున్నామయ్యా, మేము సిద్దిపేట నుంచి వెళ్ళి అవుట్సోర్సింగ్ అసోసియేషన్ నుంచి నేను ఇక్కడికి రావడం జరిగింది. గత గవర్నమెంట్లో ఆర్థిక శాఖ మార్చులైనటువంటి హరీష్ రావు గారు మా జిల్లాలోనే ఉన్నాడు, మా నియోజకవర్గంలో ఉన్నాడు. తన దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి దగ్గరికి పోయినా కానీ అపార్ట్మెంట్ ఇవ్వలేదు, అంటే అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు నిన్నగాక మొన్న తను అసెంబ్లీలో కానీ అక్కడ కానీ మాట్లాడుతున్నాడు, అయ్యా మేము చాలా మందికి చాలా రకాలు చేశాం, ఇది చెప్పుకోవడానికి చాలా సిగ్గుచేటు. నేను ఇది వేదిక నుంచి నేను పకడ్బందీగా చెప్తున్నాను, అయ్యా మీరు గత గవర్నమెంట్లోనే మీరు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మీరే ఆ రోజు నిర్ణయం చేసినట్టుంటే ఈ గవర్నమెంట్ తీసేసేదా? తీసేసేది కాదు కదా. నేను అది ఒకటే చెప్తున్నాను, ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు వచ్చినా ఫస్ట్ ఎవరైతే పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని సిఐటి తరఫున నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాం. గతంలో కాదు, మీరు ఇంకా ఏదైనా కార్యక్రమాలు చేపట్టినా మేము మద్దతు ఉంటాం, మా వంతు సహాయ సహకారాలను కూడా ఎప్పటికీ మీకు వెన్నంటే ఉంటామని చెప్పేసి మరొకసారి తెలుపుతున్నాం. గతంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి చాలా చెప్పుకోదగ్గ విషయం ఇది. ఎందుకంటే విలేజ్లలో మస్కూరి అనేటువంటి పదం ఒకటి ఉన్నది. మస్కూరితనం నుంచి చాలా మంది ఉన్నారు. గత గవర్నమెంట్లో సిఐటియు కీలక పాత్ర పోషించి కొట్లాడి సాధించినటువంటి ఉద్యోగాలు జూనియర్ అసిస్టెంట్లు అయ్యారు, రికార్డ్ అసిస్టెంట్లు అయ్యారు, సీనియర్ అసిస్టెంట్లు అయ్యారు, అందరూ అయ్యారు. కానీ ఈ యొక్క యూనియన్ తరఫున ఏ యొక్క మీటింగ్కి కూడా వాళ్ళు రావట్లేదు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే గత గవర్నమెంట్లో నేను కూడా రెవెన్యూలో పనిచేస్తున్నాను సార్, కానీ మనకు ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళని మర్చిపోవద్దు. ఇది నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వంట వార్పు కాడు మొదలు పెడితే సార్ ఎవరూ లేరు, సిఐటిఏ ఉన్నది, సిఐటియు నాయకులే ఉన్నారు. గత గవర్నమెంట్లో కూడా చాలా సార్లు పోరాడారు. మేము కూడా అదే చెప్తున్నాం సార్, ఇక్కడ నుంచి వెళ్ళి అందరము అన్ని యూనియన్లు కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. కొన్ని యూనియన్లు తెలివి లేక, నన్ను అడిగితే తెలివి లేకనే వాళ్ళు ఇది మేము పిలుపునివ్వలేదు, మేము మద్దతు ఇవ్వలేదు అని చెప్పి చెప్తున్నారు. చూడండి సార్, కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ ఎక్కడ ఉద్యమం జరిగినా ఆ ఉద్యమంలో మేము ముందుంటాం. మేమంతు మా వంతు సహకారాన్ని మేము అందిస్తాం, మేము కొట్లాడి సాధించుకుంటాం. మనం యొక్క ఎవరైనా కానీ ఆకలైతుంది అమ్మ అంటేనే అన్నం పెడితే తప్ప లేకుంటే పెట్టదు. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్లు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, మేము ఒకటే చెప్తున్నాం, మనకు ఆకలి అవుతుందని చెప్పేసి కొట్లాడితే కానీ మన యొక్క సాధించుకోలేనటువంటి పరిస్థితి. దయచేసి అందరికీ కూడా మరొకసారి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా లాల్ సలాం. Thank you.
Tirumalagiri municipality.